మాస్టారు పాఠం చెప్పండి.
ఉండవా నీ అక్కని రాని
నాకు పాఠం చెప్పడానికి మా అక్కెందుకు మాస్టారు?
ఉండాలా? నీకు అర్థం కాదు. నీకు అర్థం కాలేదనుకో, నీ అక్కకి అర్థమైతే
అయితే మా అక్క వచ్చి పరీక్షలు రాసిందా?
సత్యం. అది కాదు, నువ్వు ఇంట్లో తిరుగ్గా ఉన్నప్పుడు 1కి 2 సార్లు చెబుతుందని చేసిందా? కూర్చో కూర్చో. దుష్యంతుడు ముందుగా ఎవరిని చూశాడు?
ఎందుకు మాస్టారు? ఆ పాఠం నాకు బాగా వచ్చు.
నీకు వచ్చింది ఎంతో, ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. విను. వచ్చింది శకుంతల, వచ్చింది. హంస నడకలతో, లేడి చూపులతో, చల్లని వెన్నెల్లాగా, పిల్ల గాలిలాగా అలా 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 వచ్చేసింది. వచ్చింది శకుంతల.
శకుంతల కాదు మాస్టారు, మా అక్క.
ఉండవా శకుంతల? My God, Lakshmi నువ్వా? కూర్చో కూర్చో కూర్చో.
పనండి సారు. రా బాబు.
వెళ్ళిపోతే ఎలా? ఇప్పుడే కొత్త పాఠం మొదలు పెడుతున్నాను, నువ్వు ముఖ్యంగా వినాలి. కూర్చో.
అలాగా కూర్చో బాబు, జాగ్రత్తగా చెప్పండి సారు.
ఏది శకుంతల ఎలా ఉంటుందో చెప్పు చూద్దాం.
అందంగా ఉంటుంది.
ఛ, అలా ఒక్క ముక్కలో తేల్చేస్తే ఎలా? వర్ణించాలో. అందాన్ని వర్ణిస్తేనే అందం. శకుంతల ఎవ్వరూ వాసన చూడని పువ్వులాగా, గోటి కొన కూడా తగలని నవనవలాడే చిగురుటాకులాగా, ఏమాత్రం రాపిడి పడని రత్నంలాగా.
అబ్బా, ఇంకా ఎన్ని లాగాలండి మాస్టారు?
అబ్బో, ఎన్నైనా లాగొచ్చు అని కవి చెప్పాడు, కానీ మనకు తృప్తి లేదే.
పోనీ ఈ పూటకింతటితో సరిపెట్టి పైపాఠం చెప్పండి.
చెప్తాను చెప్తాను. దుష్యంతుడు శకుంతలను చూశాడు చూశాడు చూశాడు.
ఎంత
అందాన్ని ఎంతసేపైనా చూడవచ్చు. ఏ లక్ష్మి, అర్థమైందా?
నాకెందుకు సార్ ఈ గొడవంతా?
అలా కాదు, నీకు కూడా అర్థం కావాలి.
ఏమో.
చూడు, కాసేపు నువ్వే శకుంతల వరకు పోనీ నే అనుకుంటా
మరి దుష్యంతుడు మీరా మాస్టారు?
అని నువ్వు నేను అనుకుంటే ఏం లాభం, మీ అక్క అనుకోవాలి. ఏ లక్ష్మి, అనుకుంటావా? అనుకో, చెబుతా.
సరే అనుకుంటా, తొందరగా చెప్పండి సారు.
దుష్యంతుడు శకుంతలను చూశాడు.
ఇందాకే చూశాడుగా.
అవునవును, చూశాడు, మోహించాడు, ప్రేమించాడు, తన హృదయాన్ని ఆమెకు అర్పించాడు. కానీ ఈ సంగతి ఆ శకుంతలకు తెలిసేది ఎలా?
చెప్తే పోలా?
అదే ఎలా చెప్పడమా అని.
ఇందాక నుంచి చెప్తున్నారుగా, అలాగే.
లక్ష్మి, అయితే నేను చెప్పేదంతా నీకు అర్థమైందా?
బాబు
లక్ష్మి, మళ్ళీ రేపు
వస్తాగా.
జై భవానీ.
ఏం సిద్ధయ్య, వెళ్ళిన పని ఏమైంది?
సిద్ధ వెళ్ళడం సిద్ధించకపోవడమా?
వెరీ గుడ్, అయితే ఫోటో దొరికిందన్నమాట.
దొరక్కపోవడమా? ఇదిగో సదియా, ఇది సంపాదించే తలకి తోక ప్రాణం తలకొచ్చిందనుకోండి.
ఫోటో కోసమే తలకొస్తే కుర్రాడి కోసం తలైపోతుందేమో.
బాబు మీరు ఆర్డర్ చేయండి, 7 సముద్రాలు దాటైనా సరే ఆ నెతికి పట్టుకొచ్చేస్తాను. బాబు ఈ ఫోటో పేపర్లో ఏం చేద్దామా? అదే కదా, పేపర్లో వేస్తే 10 మందికి తెలిసి రహస్యంగా జరిగిపోవాలి పని.
సిద్ధయ్యా భలే వాడివాయ్.
బా, నా హృదయం అనే విస్తరి నీ ముందు పరుస్తున్నాను. నా వలపంతా వడ్డించేస్తాను.
అయితే నేను వస్తా.
బా, అక్కడే ఉండు. బా, అంతేనా బా? అయ్యో బా, అర్థం కాలేదు. ఇంకెలా చెప్తే అర్థం అవుతుంది బా?
ఎలా చెప్పినా అర్థం కాదు.
పోనీ చదివితే అర్థం అవుతుందా బా?
ఓ అవుతుంది.
అయితే కాగితం మీద రాసి తీసుకొస్తాను. రేపే తీసుకొస్తాను బా.
సరే
తీసుకురానా బా? ఇవన్నీ తిను బా.
తింటా.
బా వస్తా బా. నా బావా, నా వాడివి కావా, నన్ను పెళ్లి చేసుకోవా?
ఏంటమ్మాయి గారు రాసిందే రాస్తున్నారు, చింపిందే చింపుతున్నారు. లేవండి లేవండి, పక్క వేయాలి.
ఉండవే, ప్రేమ లేఖ రాస్తున్నాను.
ఏమి లెక్కన్నారు?
అబ్బబ్బబ్బా, లెక్క కాదే, ఉత్తరం.
చదువుకున్నారు, ఉత్తరం రాయడానికి ఇంత ఉక్కిరి బిక్కిరి అవుతున్నారటమ్మా.
ఇది మామూలు ఉత్తరం కాదే, ప్రేమ ఉత్తరం.
ప్రేమ ఉత్తరమా? ప్రేమేగా.
అదేమిటి అంత తేలిగ్గా తీసి పారేస్తున్నా? ప్రేమంటే నీకేం తెలుసు?
ఓ, నాకు బాగా తెలుసు.
లక్ష్మి, లక్ష్మి, ప్రేమంటే నీకు తెలుసా? బాగా తెలుసా?
బాగా తెలుసమ్మా.
లక్ష్మి, ఏదో చెప్పు లక్ష్మి, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా? అతను నీకు ఉత్తరం రాస్తున్నాడా? నువ్వు అతనికి రాస్తున్నావా?
ఆయన నాకు రాస్తాడు, నేను ఆయనకు రాస్తాను, ఇద్దరు రాసుకుంటానే ఉంటాం. ఇంతంత ఉత్తరాలు అంతంత ఉత్తరాలు. అబ్బో, ఎందుకు అడిగారులేమ్మా.
అబ్బబ్బా, ఆ పనులు తర్వాత చేయొచ్చు కానీ లక్ష్మి, నాకు ఒక చిన్న ఉత్తరం రాసి పెట్టు లక్ష్మి.
ఇప్పుడు కదమ్మా, నాకు చాలా పని ఉన్నది.
లక్ష్మి, లక్ష్మి, ఆ పనులు తర్వాత చేసుకోవచ్చు, ముందు రాసి పెట్టు లక్ష్మి.
అమ్మగారు తిడతారమ్మా.
అమ్మతో నేను చెప్తానుగా, రాసి పెట్టు లక్ష్మి.
ప్రొద్దున తీరిగ్గా కూర్చుని రాసిస్తారు. ఏ
నిజంగా?
నిజంగానమ్మా.
ఒట్టు.
సారు సారు ఓ సారు సారు sir, ఎక్కడికి వెళ్ళారబ్బా? సారు సారు, చేప
చేపలేదు పేపలేదు కానీ నువ్వు ఆదివారం రావనుకున్నానే.
ఆదివారం సోమవారం అవసరమైన పనుండి వచ్చాను సారు.
ఇదిగో సారు, ఆ సారనడం మానేస్తావు.
అలాగే సారు.
అదిగో మళ్ళీ
మరేమనమంటారు సారు?
ఏమనాలంటే చచ్చా, నన్ను ఎరుకులో పెట్టావే. ఏమనాలంటే
సారు తర్వాత ఆలోచిద్దరు కానీ ముందు తొందరగా నాకు ఉత్తరం రాసి పెట్టాలి.
ఉత్తరమా నీకా? నిమిషం నిమిషం.
ఎస్ ఎస్
ఎస్ లేదు గిస్సు లేదు, ఇది అంత తేలికైన ఉత్తరం కాదు సారు.
మరి
ప్రేమ ఉత్తరం. ఓ కాదు కాదు, ప్రేమ లేఖ.
సత్యం
ఏ చేత కదా?
కాకే, అసలు ఎవరు ఎవరికి ఎప్పుడు ఎందుకు ఎక్కడా ఏమని?
అబ్బాబ్బాబ్బా, అదంతా మీకు అనవసరం. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మహా చెడ్డగా ప్రేమించింది. రాయండి.
చెడ్డగానా?
అవును.
సరే సరే, బాగుంది కథ. అమ్మాయి ఎవరు?
చెప్పా, ఎవరైతే మీకెందుకు?
అబ్బే, ఎవరో తెలియకపోతే ఎలా రాయడం? మనలో మాట నువ్వేనా?
సరే నేనే అనుకోండి, రాయండి.
మరి అబ్బాయి?
సారు, మిమ్మల్ని ఉత్తరం రాయమంటే అమ్మాయి అబ్బాయి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మను అందరిని అడిగేటట్టున్నారే.
అబ్బే అది కాదు, అతను ఎవరో ఎలా ఉంటాడో తెలిస్తే బాగా వర్ణించి రాద్దామని.
ఎలా ఉంటాడు? అందరిలాగే ఉంటాడు.
పోనీ నాలా ఉంటాడా?
అచ్చంగా మీలాగే ఉంటాడు. ఇక రాయండి,
అమ్మా అబ్బా ఉండు, నన్ను కాస్త తేరుకుని ఆలోచించని.
రాయండి సారు. ఆలోచిస్తే మీరు రాసేదే ఉంది సారు, నేనే రాసి పారేస్తాను. చదువుకున్న వాళ్ళకి కూడా ఆలోచన ఏంటి సారు? రాయండి సారు. సారు ఇదేడు సారు, రాయమంటే నా ముఖం చూస్తారంటే నా ముఖంలో ఏముంది?
నీ ముఖంలో ఏముందో చెప్పనా?
అక్కర్లేదు, రాయండి సారు.
ఇంకా నేను రాసేదేముంది?
ఉత్తరం సారు.
కాదు, ప్రేమ.
చెప్ప.
అది కాదు, నీ ముఖం చూస్తుంటే నా మనసులోని ప్రేమ భావాలు అలా పొంగి పొరలిపోతున్నాయి.
పోనివ్వకండి పోనివ్వకండి, నేను కూర్చుంటాను, నా ముఖం చూస్తే అవన్నీ రాసేయండి. కూర్చోండి. అయిందా?
అయింది.
చదవండి.
నా రాజా, నా కళ్ళల్లో నువ్వే కాపురం ఉన్నావు. అందుకని నా కళ్ళు తెరిచినా మూసినా నువ్వే కనిపిస్తున్నావు. కానీ మనిషి కనపడి మాట వినపడకుండా ఉంటే ఎంత బాధగా ఉంటుందో తెలుసా? మౌనం ప్రాణాలు తోడేస్తుంది.
రాజా, నా రాజా, నా హృదయంలోనే నీకు చోటిచ్చాను, నా ఇంట్లోనా నీకు చోటు లేంది. ఎందుకు రాజా ఇంకా సందేహం? నా మాటలు అర్థం కాకపోయినా నా మనసు అర్థం కాలేదా? నాతో ఉండు, నాలో ఉండు. వస్తావా ఎప్పుడు? నీ లక్ష్మి. ఆహా ఆహా ఆహా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు ఎలా ఉంది?
ఇది ఉత్తరం కాదు లక్ష్మి, అమృతం అమృతం.
మరేమనుకున్నారు?
ఈ ఉత్తరం నాకు కావాలి లక్ష్మి.
అమ్మ బాబు, ఇంకేమైనా ఉందా? ఆయనకి పంపించొద్దు.
పోనీ కాఫీ రాసిస్తాను లక్ష్మి.
సరే అదే త్వరగా కానివ్వండి.
నువ్వు చాలా మంచిదానివే, ఇప్పుడే వస్తా.